హాయ్, నమస్తే, welcome to red T V. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతోని సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మన నిమిషాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
హృతిక్ రోషన్ ఫ్యాన్స్ అలాగే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎంతకాలంగానో వెయిట్ చూసి ఫైనల్ గా రిలీజ్ అయిన వార్ టూ ట్రైలర్ అయితే వచ్చేసింది సార్. అయితే ఇప్పుడు ఆ, వీళ్ళిద్దరు కాంబినేషన్ వచ్చే సినిమా ఎలా ఉండబోతుంది, ఈ ట్రైలర్ లాంచ్ కూడా ఎలా ఉంది, రివ్యూ చెప్తారా? అలాగే దాదాపు తెలుగు రాష్ట్రాల్లో వందకు పైగా థియేటర్లో కూడా ప్రదర్శించినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి చెప్పండి సార్.
యా, ఫస్ట్ టైము హిందీలో ఒక ప్రొటాగనిస్ట్ యాంటాగనిస్ట్ ఒక ఫైట్ అనేది మనం చూడబోతున్నాం.
ఉమ్.
ముఖ్యంగా ఎన్టీఆర్ యాంటాగనిస్ట్గా చేస్తున్నాడు. అంటే ఖచ్చితంగా ఇది యాంటాగనిస్ట్ ప్రొటాగనిస్ట్ అని చెప్పలేం, నిజానికి రోల్స్ మారిపోతాయి. మనం కానీ వార్ చూసిన చూసి ఉంటే ఇది అర్థమవుతుంది.
ఉమ్.
War first cinema two thousand నైన్టీన్లో హృతిక్ రోషన్తో వచ్చింది.
ఉమ్, ఉమ్.
వార్ సినిమాలో ఏంటంటే కబీర్ అని ఒక రా ఏజెంట్. రా అంటే రీసెర్చ్ అండ్ అనాలసిస్ వింగ్.
ఉమ్.
ప్రతి దేశానికి కూడా ఒక ఎస్పినేజ్ సంబంధించిన సంస్థ, అంటే విదేశాల్లో గూఢాచార్యం చేసే సంస్థ ప్రతి దేశానికి ఉంటుంది. సో అలాంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ అమెరికాలో సిఐఏ ఉంటుంది, ఇజ్రాయిల్లో మొసాద్ ఉంటుంది, ఇలాగా పాకిస్తాన్లో ఐఎస్ఐ ఉంది. అలాగా మన దేశానికి రా అంటారు, R A W, research and analysis wing.
um.
ఒకప్పుడు మన తెలుగు డిటెక్టివ్ షాడో ఇట్లాంటి డిటెక్టివ్లంతా కూడా ఈ ఏజెంట్సే ఉండేవాళ్ళు ప్రధానంగా.
ఉమ్.
సో ఇంకా జేమ్స్ బాండ్ సినిమాలంతా కూడా అవే, ఆ ఏజెంట్స్ అనేవాళ్ళు ఎలా విదేశాల్లోకి వెళ్ళి ఎనిమీస్ని ఎట్లా చేస్తా చంపుతారు అట్లాంటి సబ్జెక్ట్తో తీస్తారు.
ఉమ్, ఉమ్.
ఇక్కడ ఒక థీమ్ ఏంటంటే బేసిక్గా వార్ థీమ్ ఏంటంటే ఒక ఏజెంట్ ఉంటాడు, అతని పేరు కబీర్ దలివాల్, మేజర్ కబీర్ దల్వాల్. అతను రా ఏజెంట్గా ఉండి అతను ఒక ఇరాక్ టెర్రరిస్ట్ని చంపమని అతనికి ఒక మిషన్ అప్పగిస్తారు.
ఉహు.
అతను వెళ్ళి ఆ ఇరాక్ టెర్రరిస్ట్ని చంపడానికి బదులు కేవీ నాయ వికే నాయుడు అని ఒక రా ఏజెంట్ని చంపేస్తాడు బై మిస్టేక్.
ఉమ్.
సో దాంతో ఎప్పుడైతే ఇతను చంపేస్తాడో ఇతన్ని చంపేయమని, ఇతను ద్రోహిగా మారిపోయాడని రా ఏజెన్సీ ఇతన్ని చంపమని డిక్లేర్ చేస్తుంది. ఆ విషయం అతనికి తెలిసి రోగ్గా మారి, రోగ్ అంటారు మామూలుగా. రోగ్ అంటే ఒక సంస్థలో పనిచేసి ఆ సంస్థకే ఎనిమిగా మారిపోయే వాళ్ళని రోగ్ అంటారు. మామూలుగా ఎలిఫెంట్స్లో కూడా రోగ్ ఎలిఫెంట్స్ అంటారు.
ఉమ్.
ఆ గుంపులో నుంచి సపరేట్గా వెళ్ళిపోయి ఆ గుంపు కంట్రోల్లో ఉండదు అది, ఆ ఏనుగు.
ఉమ్. ఉమ్.
అట్లాంటివే డేంజర్ అనమాట. ప్రజల మీదకి దాడి చేసేది ఎక్కువ ఈ రోగ్ ఎలిఫెంట్స్ దాడి చేస్తాయి. అలాగే ఏజెంట్ కూడా రోగ్ ఏజెంట్ అంటారు. ఇలాంటి సినిమాలు హాలీవుడ్లో కుప్పలు తెప్పలుగా వచ్చాయి. నేనే ఒక నలభై యాభై సినిమాలు చూసుంటాను.
ఉమ్.
అంటే బోర్న్ ఐడెంటిటీ సిరీస్ ఉంది, మ్యాట్ డ్యామ్ ఉంది, తర్వాత ఆర్గో ఉంది, సమ్ ఆఫ్ ఆల్ పియర్స్ ఉంది, స్పై గేమ్ ఉంది, సాల్ట్ ఉంది, ఫెయిర్ గేమ్ ఉంది, ఇలాగ చాలా ఉన్నాయి.
Hmm.
నాకు ఇష్టం అనమాట ఇవి, సో ఎక్కువ చూస్తుంటా. సో అలాంటి థ్రిల్లరే వార్. ఇప్పుడు వార్ టూ ఎందుకంటే యష్ చోప్రా ఫిలిమ్స్ ఈ మధ్యకాలంలో స్పై యూనివర్స్ అంటారు. అంటే స్పై స్పై అంటే ఒక గూఢచారి ఉంటాడు, వాళ్ళు విదేశంలో ద్రోహుల్ని మన దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి ట్రై చేసే వాళ్ళ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి వెళ్తారు. ఆ క్రమంలో ఇక్కడే కుట్రలు జరుగుతాయి సంస్థలోనే, అతన్ని చంపడానికి ట్రై చేస్తుంటారు. ఇలాంటి క్రమంలో అతను ఎలా ఎదుర్కొన్నాడు అంటే తను నిర్దోషాన్ని నిరూపించుకోవాలి, అట్ the same time ఎనిమీస్ని attack చేయాలి. డబుల్ పనులు అనమాట అతనికి. మామూలుగా అయితే ఒక ఏజెంట్కి మన గవర్నమెంట్ సపోర్టు, రా సపోర్ట్ అన్నీ ఉంటాయి. కానీ ఇక్కడే ఏజెంట్కి ఏమో ఇటు సొంత మనుషులే విలన్లుగా మారిపోయారు, వాళ్ళే చంపాలనుకుంటారు, మరో పక్క రియల్ ఎనిమీ వాళ్ళు చంపాలనుకుంటారు. రెండు వైపులా ఇతను డీల్ చేయాల్సి ఉంటుంది, మళ్ళీ తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక కాంప్లెక్స్ సబ్జెక్ట్ అనమాట. ఇలాంటి స్పై యూనివర్స్ సబ్జెక్టులు చాలా వరకు Yash Chopra films, Yash Raj films, Aditya Chopra ప్రొడ్యూసర్గా చాలా సినిమాలు తీశారనమాట. ఏక్తా టైగర్ కానీ, టైగర్ టూ కానీ, తర్వాత వార్ కానీ, పఠాన్ కానీ ఇలాంటి సినిమాలన్నీ వాళ్ళు తీశారు. దీన్నే స్పై యూనివర్స్ అంటారు. అలాంటి స్పై యూనివర్స్లో లేటెస్ట్గా వార్ టూ వచ్చింది. వార్ టూలో మళ్ళీ కబీర్గా ఆయన హృతిక్ రోషన్ చేస్తుంటే విక్రమ్గా ఇతను చేస్తున్నాడు ఎన్టీఆర్.
హృతిక్ రోషన్
సో వీళ్ళిద్దరికి దాదాపు ఈక్వల్ రోల్ ఉంటుంది అనమాట. మనం అతన్నే హీరో అని తన్నేదో విలన్ అని చెప్పలేము. సో ఈరోజు ట్రైలర్ రిలీజ్ అయింది. తెలుగు ట్రైలర్ కూడా బాగా పాపులర్ అవుతుంది. ఇది ఒక రకంగా డైలాగ్ ట్రైలర్ అని చెప్పచ్చు. ఎందుకంటే యాక్షన్ తగ్గించి డైలాగ్స్ ద్వారా ఇద్దరు క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ చేయడం అనేది చేశారు. పవర్ఫుల్గా ఉన్నాయి ఇద్దరికి డైలాగ్స్. అంటే నేను నీడగా మారిపోతాను, ఊరు పేరు లేని ఒక వ్యక్తిగా మారిపోతానని హృతిక్ రోషన్ అని చెప్తుంటే, నేను ఒక ఆయుధంగా మారిపోతాను, తప్పు ఒప్పు లేదు, తర్వాత మంచి చెడులు లేవు, అలాంటి వ్యక్తిగా పాపం పుణ్యం లేదు, అలాంటి ఒక ఆయుధం, యుద్ధాన్ని ఎవరూ చేయలేని యుద్ధాన్ని నేను చేస్తాను, ఇలాగా ఎన్టీఆర్ చెప్తున్నాడు. అంటే ఇక్కడ అగాయని ఇప్పుడు ఈ వీళ్ళిద్దరు క్యారెక్టర్లతోనే మనకి స్టోరీ అర్థమైపోతుంది. కబీర్ క్యారెక్టర్ ఏమో హృతిక్ రోషన్, హృతిక్ రోషన్ ఏంటి, రోగ్గా మారిపోయిన రా ఏజెంట్, రా ఏజెన్సీని అతన్ని చంపాలనుకుంటుంది. సో అతన్ని చంపాలంటే అతని కంటే బలవంతుడిని పెట్టాలి కదా, అందువల్ల విక్రమ్ని ఎంచుకుంటుంది. విక్రమ్ అతని కంటే కూడా బలవంతుడు. రెండోది విక్రమ్కి ఏంటంటే మంచి చెడులు అవేం లేదు, దేశం కోసం ఒక మిషన్ అప్పగిస్తే ఒక మిషన్ లాగా అయిపోతాడు ఇతను కూడా.
ఒక ఆయుధం లాగా అయిపోతాడు. ఇక్కడ అతను మంచా చెడ్డ ఇతనికి అనవసరం. ఆయుధానికి అవేం ఉండవు కదా, ఆయుధం అనేది ఏం ఆలోచించదు. ఒక వెపన్ అనుకో, ఒక గన్ అనుకో, ఆ గన్నుకి ఏముంది, మంచి చెడ్డలు ఏమి ఉండదు. ఎవడు ప్రయోగిస్తే అది ఆ బుల్లెట్ వెళ్తుంది. అలాగే ఇతను ఒక గన్నులాగా, ఒక బుల్లెట్ లాగా, ఒక ఆయుధం లాగా తను తాను చెప్పుకుంటున్నాడు. సో ఇలాంటి ఒక ఆయుధాన్ని ఎదుర్కోవడం అనేది కబీర్కి మామూలు విషయం కాదు. ఎందుకంటే వీడు మనిషి అయితే వాడికి ఏమైనా మంచి చెడ్డలు చెప్పొచ్చు, అరే ఇది జరిగింది నా తప్పేం లేదని చెప్పొచ్చు. అతను మనిషి కాదు కదా, నాకు నువ్వు తప్పు చేసావా ఒప్పు చేసావా నాకు అనవసరం, నిన్ను చంపాలి నేను అంతే అనేది. టెర్మినేటర్ అనే సినిమా వెరీ పాపులర్ అన్నమాట, అందులో కూడా ఇంతే ఉంటుంది. సో అలాంటి ఒక సబ్జెక్ట్లో ఈ డైలాగ్ వెర్షన్తో వచ్చింది. చాలా ట్రైలర్ అయితే చాలా బాగుంది డైలాగ్ దీంట్లో. అంటే ఎంత పవర్ఫుల్గా వీళ్ళిద్దరు క్యారెక్టర్లు డిజైన్ చేశారనేది ఇక్కడ చూపిస్తుంది. అంటే మామూలుగా మనకి హీరో ఓరియంటెడ్ సినిమాలో హీరో పవర్ఫుల్గా ఉంటాడు, విలన్ కొంచెం వీక్గా ఉంటాడు ఇండియన్ సినిమాల్లో. హాలీవుడ్లో అయితే రివర్స్, హాలీవుడ్లో విలన్ స్ట్రాంగ్గా ఉంటాడు, హీరో వీక్గా ఉంటాడు. హీరోకి ఒక ప్రాబ్లం ఉంటుంది, ఫ్లా ఉంటుంది, అతనికి బాడీలీ ఫ్లా కావచ్చు, మెంటల్ ఫ్లా కావచ్చు, ఫ్యామిలీలో ఒక సమస్య కావచ్చు, ఇలాంటివి ఉంటాయి హాలీవుడ్ సినిమాల్లో ఫార్మేట్లో. అక్కడ ఏంటంటే విలన్ ఆపకపోతే ఒక దేశం నాశనం అయిపోవడం, ప్రపంచం నాశనం అయిపోవడం, లేకపోతే ఒక టౌన్ నాశనం అయిపోవడం, లేకపోతే అతని దగ్గర న్యూక్లియర్ వెపన్ ఉండడము, ఏదో ఒకటి టైం బౌండ్, ఈ టైం లోపల విలన్ని ఆపాలి, అది హీరో పని ఇక్కడ హాలీవుడ్ యాక్షన్ సినిమాలో. మన దే మన సినిమాలో ఎలా ఉంటుందంటే హీరో వీక్గా ఉండి విలన్ వీక్గా ఉండి హీరో విలన్ ఆడుకుంటుంటే మనం ఎంజాయ్ చేస్తాం అనమాట. సో ఇది మనకి ఎక్కువ ఫార్ములా ఉంటుంది. అట్లాంటివి ఇప్పుడు ఇద్దరు ఈక్వల్గా ఉన్నారు ఇక్కడ, ఎవరు విలను ఎవరు హీరో అని చెప్పలేం. ఇటువంటి ఎన్టీఆర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూస్తే ఇతనే హీరో, ఎందుకంటే ఒక రోగ్గా మారిపోయి దేశానికి ఎనిమిగా మారిపోయిన అతన్ని చంపడం ఇతనికి ఉండే ఇతనికి అప్పగించిన మిషన్. సో ఇతనికి అప్పగించినప్పుడు మంచి చెడులు అనేది చూడరు. అందుకే చాలామంది ఏమంటారంటే వారిలో సైనికుడు తన ముందేం జరుగుతుందని చూడ్డు, తన వెనక ఏముందో అది చూస్తుంటాడని. అంటే తన వెనక ఏముంది, ఒక దేశం ఉంది, ఒక ప్రజలు ఉన్నారు, వాళ్ళని దృష్టిలో పెట్టుకుంటాడు. ఎదురుగా ఉండేవాడు బలహీనంగా ఉన్నాడా, వాడికి ఒక ఫ్యామిలీ ఉందా, వాడు మనిషేనా, అవన్నీ ఈ సైనికుడికి అనవసరం. వాడిని చంపడమే ఇతని డ్యూటీ. కాబట్టి వాడు ఎలాగున్నా ఇతను చంపాలి. సో ఏజెంట్స్ కూడా అంతే, ఏజెంట్స్కి ఇంకా ఎక్కువ క్రూయల్గా ఉండాలి వీళ్ళు. ఎందుకంటే ఈ మానవత్వం అనేది ఉండకూడదు వాళ్ళకి, ఒక మిషన్ లాగానే పనిచేయాలి వాళ్ళు. సో అందుకని ఆ డైలాగులంతా కూడా ఈ నేపథ్యంలో మనకు అర్థమైతే మనకి డైలాగులు బాగా అర్థమవుతాయి. లేకపోతే ఏంద్రా వీళ్ళిద్దరూ ఇద్దరు ఒకే రకమైన డైలాగులు చెప్తున్నట్టున్నారే, ఏంటి వీళ్ళ క్యారెక్టర్లు అనిపించవచ్చు. ఈ నేపథ్యం తెలిస్తే మనకి ఈ డైలాగులు బాగా అర్థమవుతాయి. ఇప్పుడు నేను చెప్పిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్రైలర్ చూస్తే మీకు ఆ డైలాగులంతా ఓహో అతనేం చెప్తున్నాడు ఇతనేం చెప్తున్నాడు అంటే ఇద్దరి గోలు కూడా భారత్, ఇద్దరు కూడా దేశభక్తులే. కానీ ఒక దేశభక్తుడేమో దేశం ఎనిమిగా ప్రకటించింది, ఇంకొక దేశభక్తుడేమో అతన్ని చంపమని ప్ర పంపించింది. సో ఇట్లాంటి ఒక వెపన్ని ఆ నిజమైన దేశభక్తుడు ఎలా ఎదుర్కొన్నాడు అనేది బేసిక్ స్టోరీ. ఇది ఎప్పటికైనా ఎన్ని సినిమాలు వచ్చినా చూడొచ్చు బాగా చేస్తే.
ఉమ్.
ఎందుకంటే ఎమోషనల్ ఉంటుంది, వాళ్ళ ఇంటర్నల్ స్ట్రగుల్ ఉంటుంది, వాళ్ళకి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. అవన్నీ ఒకేసారి చెప్పకుండా అక్కడక్కడ ఫ్లాషెస్లో చెప్తూ ఉంటారు.
ఉమ్.
సో మంచి యాక్షన్ సీక్వెన్స్లు ఉంటాయి. ద్రోహాలు ఎవడు ద్రోహో ఎవడు దేశ దేశభక్తుడు తెలియని ఒక పరిస్థితి, ఒక ప్రపంచం.